Hi hello this is Shaila welcome back to Ybrant.
Triple R సినిమాతో యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్కు గ్లోబల్ స్టార్డమ్ వచ్చింది. ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రంలో ఆయన పోషించిన కొమరం భీం పాత్రకు అద్భుతమైన ప్రశంసలు దక్కాయి. ఓటీటీలోకి వచ్చిన తర్వాత సినిమా వెస్ట్రన్ ఆడియన్స్ దృష్టిని ఆకర్షించడం, నాటు నాటు పాట ఆస్కార్ అవార్డు సాధించడంతో పలు అంతర్జాతీయ వేదికల మీద తారక్ పేరు ప్రముఖంగా వినిపించింది. అయితే ఇప్పుడు ఏకంగా ఫిఫా తన సోషల్ మీడియా పోస్ట్లో NTR గురించి ప్రస్తావించడం నెట్టింట వైరల్గా మారింది. దిగ్గజ ఫుట్బాల్ ఆటగాళ్లు నెయ్మార్, క్లరిటోస్ టేవేస్, క్రిస్టియానో రొనాల్డో ఈరోజు ఫిబ్రవరి ఐదున తమ బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఫిఫా వరల్డ్ కప్ తన ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్ ద్వారా ముగ్గురికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసింది. అయితే ఏదో మామూలుగా విషెస్ చెప్పి సరిపెట్టుకోకుండా ఓ స్పెషల్ పోస్టర్ను డిజైన్ చేశారు. పుట్టినరోజు అయినప్పుడు మూడ్ ఇలా ఉంటుందంటూ ముగ్గురు త్రిపుల్ ఆర్ మూవీలోని ఐకానిక్ నాటు నాటు హుక్ స్టెప్ వేస్తున్నట్లుగా స్కెచ్ ఆర్ట్ను రూపొందించారు. అంతేకాదు, ముగ్గురు పేర్లలోని మొదటి అక్షరాలను హైలైట్ చేస్తూ NTR అనే వచ్చేలా వారి ఎమోజెస్ను జోడించారు. NTR పేరుతో నాటు నాటు స్టెప్పులతో ఫిఫా ప్రపంచ కప్ డిజైన్ చేసిన ఈ పోస్టర్ నెటిజన్లను ఆకట్టుకుంటోంది. ఇది క్షణాల్లోనే సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఇప్పటికే ఈ పోస్టుకి నూట అరవై ఆరు కే పైగా లైక్స్ వచ్చాయి. ఇన్స్టాగ్రామ్లో ఫిఫా పేజీకి యాభై మిలియన్ల మంది ఫాలోవర్స్ ఉన్నారు. అందుకే లక్షల కొలది లైక్స్, కామెంట్లు వస్తున్నాయి. ఇక ఈ పోస్టుపై జూనియర్ NTR కూడా స్పందించారు. హాహా, happy birthday Neymar, Tevez, Ronaldo అని కామెంట్ పెట్టారు. ఇదే క్రమంలో త్రిపుల్ ఆర్ మూవీ టీం స్పందిస్తూ మూడు హార్ట్ సింబల్స్ను పోస్ట్ చేసింది. ప్రపంచవ్యాప్తంగా అత్యంత ప్రజాదరణ కలిగిన గేమ్ ఫుట్బాల్. ఎంతో ప్రఖ్యాతిగాంచిన మేజర్ ఫుట్బాల్ టోర్నీ అయిన ఫిఫా వరల్డ్ కప్ తమ అధికారిక ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో ఇలా NTR పేరుతో పోస్ట్ పెట్టడంతో అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎన్టీఆర్కు గ్లోబల్ వైడ్గా గుర్తింపు వచ్చిందని చెప్పడానికి ఇదే నిదర్శనమని, నిజమైన గ్లోబల్ స్టార్ అని ప్రూవ్ అయిందని కమెంట్లు చేస్తున్నారు. ఫిఫా పోస్ట్ తారక్ కామెంట్ను స్క్రీన్ షాట్ తీసి సోషల్ మీడియాలో ట్రెండ్ చేస్తున్నారు. NTR సినిమాల విషయానికొస్తే చివరగా దేవరా వన్ మూవీతో అభిమానులను అలరించారు. కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రం టాక్తో సంబంధం లేకుండా బాక్సాఫీస్ దగ్గర భారీ వసూళ్లను రాబట్టింది. నెట్ఫ్లిక్స్ వేదికగా స్ట్రీమింగ్ చేయబడిన తర్వాత ఓటీటీలోనూ విశేష ఆదరణ దక్కింది. గత పన్నెండు వారాలుగా టాప్ ట్రెండింగ్ లిస్టులో ఉంటోంది. తారక్ ప్రస్తుతం వార్ టూ అనే సినిమా చిత్రంలో హృతిక్ రోషన్తో కలిసి నటిస్తున్నారు. ఇది ఆయనకు బాలీవుడ్ డెబ్యూ. త్వరలో ప్రశాంత్ నీల్తో కలిసి NTR థర్టీ వన్ షూటింగ్ ప్రారంభించనున్నారు.